లూసియస్ సెప్టిమస్ సెవరస్ చక్రవర్తి. క్రైస్తవ సంఘమునకు ఐదవ హింస. క్రీస్తు శకం 193 నుండి 211 మధ్యలో జరిగిన హింసల గురించి మనము తెలుసుకుందాం. ఒక క్రైస్తవుడు సేవ చేయగా సెవరస్ తీవ్ర వ్యాధి నుండి కోలుకొనుట చేత సెవరస్ చక్రవర్తి తాత్కాలికముగా క్రైస్తవులకు అనుకూలముగా నుండెను. అది ఎంతో కాలము కాకముందే రోమా పౌరులు ద్వేషముతో క్రైస్తవులకు వ్యతిరేకముగా వాడుకలో లేని చట్టములను పునరుద్ధరించుటలో కృతకృత్యులైరి. మరియు సహజముగా సంభవించిన ప్రతి ప్రకృతి విపత్తునకు మరియొకసారి క్రైస్తవులను నిందించి శిక్షించిరి. పునరావృతమగుచున్న హత్యలతో సంబంధము లేకుండా సంఘము వృద్ధి చెంది సువార్త కొరకు ధైర్యముగా నిలిచెను. వారు క్రీస్తు కొరకు శ్రమలను హింసలను అనుభవించుటకు సంతోషముగా ముందుకు వచ్చిరి. రోమా సామ్రాజ్యమంతటి నుండి ప్రభువు తన శరీరమను సంఘమునకు సభ్యులను చేర్చుచున్నాడు. కార్తేజినియన్ వేదశాస్త్ర పండితుడైన తెర్తుల్లియన్ క్రీస్తు శకం 193లో క్రైస్తవ్యమును స్వీకరించెను. ఇతడు క్రైస్తవులందరూ రోమా రాష్ట్రములను వదిలి వెళ్ళినట్లయినా రోమా సామ్రాజ్యము చాలా వరకు ఖాళీ అవునని చెప్పెను. ఈ శ్రమల కాలములో రోమా బిషప్ విక్టర్ క్రీస్తు శకం 201లో హతసాక్షి అయ్యెను. ఆరిజెన్ కు తండ్రి, పాత నిబంధన వ్యాఖ్యానమునకు పేరుగాంచిన గ్రీకు క్రైస్తవ వేదాంతి అయిన లియోనిడస్ శిరచ్ఛేదము చేయబడెను. ప్లూటార్కస్, సెరినస్, హెరాన్ మరియు హిరాక్లిడెస్లు శిరచ్ఛేదము చేయబడిరి. రైస్ అను పేరుగల స్త్రీ తల మీద మరుగుచున్న తారును పోసి తరువాత ఆమెను కాల్చి చంపిరి. అదేవిధముగా ఆమె తల్లి మార్సెల్లా, సోదరి పొటైనైనా కూడా కాల్చి చంపబడిరి. కానీ ఆమె హింసించబడుచున్నప్పుడు ఆమెను శిరచ్ఛేదము చేయుటకు నియమింపబడిన సైన్యాధికారి అయిన బాసిలీడెస్ క్రైస్తవ్యమును స్వీకరించెను. తరువాత అతనిని రోమా అన్య విగ్రహముల మీద ప్రమాణము చేయుమని కోరినప్పుడు అతడు క్రైస్తవుడైనందున తిరస్కరించెను. అతనితో ఉన్నవారు తాము విన్నదానిని మొదట నమ్మలేకపోయిరి. అయితే అతడు దానినే మరియొకసారి చెప్పినందున న్యాయాధిపతి అతడు దోషి అని తీర్పు చెప్పి శిరచ్ఛేదము గావించెను. గ్రీకు సంఘ స్థాపకుడు మరియు లయన్స్ పట్టణ బిషప్ ఐరేనియస్ క్రీస్తు శకం 130 గ్రీసులో జన్మించెను. అతడు లౌకిక క్రైస్తవ మత సంబంధమైన విద్యలనభ్యసించెను. లయన్స్లో జరిగిన హింసల లెక్కలను ఇతడు వ్రాసినట్లు నమ్మబడుచున్నది. ఇతడు క్రీస్తు శకం 202లో శిరచ్ఛేదము చేయబడెను. రోమా సామ్రాజ్య భాగమైన ఉత్తర ఆఫ్రికాకు కూడా హింసలు విస్తరించినవి. ఆ ప్రాంతంలో పెక్కుమంది హతసాక్షులైరి. పర్పట్వా వివాహమైన యువతి, ఆమెకు ఒక పసిబిడ్డ కలడు. ఫెలిసిటస్ అప్పటికి గర్భవతి. కార్తిజీకి చెందిన రివోకాటస్ క్రైస్తవ సిద్ధాంతములను జోడించెడి బానిస యువతి. సాటర్నిస్, సెకండ్యులస్ మరియు సాతూర్ లు అదే కాలంలో శ్రమలననుభవించుచున్న ఖైదీలు. ఈ చివరి ముగ్గురిని రెండు వరుసల మగవారి మధ్య పరుగెత్తించుచు కొరడాలతో తీవ్రముగా కొట్టిరి. ఉపమంత్రి మైనూటియస్ ముందు పర్పట్వా నిలువబడినప్పుడు విగ్రహములకు బలి అర్పించినచో ఆమెను విడిచిపెట్టుదుమని చెప్పిరి. అందుకు ఆమె తిరస్కరించగా ఆమె వద్ద గల పసిబిడ్డను బలవంతంగా తీసుకొని ఆమెను ఖైదులో పెట్టిరి. ఆమె తన చెరసాల జీవితమును గురించి తన తండ్రితో, ఈ చీకటి గుహ నాకు రాజభవంతిలా ఉన్నదని చెప్పెను. తర్వాత ఆమె ఇతర ఖైదీలతో కలిసి హిలారియానస్ అను న్యాయాధిపతి ముందుకు తేబడెను. అతడు కూడా ఆమె తన మతమును పరిత్యజించి అన్య విగ్రహములకు బలి అర్పించినచో ఆమెను విడుదల చేయుదునని చెప్పెను. అక్కడ తన పసిబిడ్డతోనున్న ఆమె తండ్రి కూడా ఆ విధముగా చేయుమని పర్వట్వాను ప్రాధేయపడెను. కానీ అందుకు నేను పరిత్యజింపను అని పర్పట్వా జవాబిచ్చెను. నీవు క్రైస్తవురాలవా అని హిలారియానస్ ప్రశ్నించెను. నేను క్రైస్తవురాలను అని పర్పట్వా జవాబిచ్చెను. ఆమెతో పాటు ఉన్న క్రైస్తవ ఖైదీలందరూ క్రీస్తు కొరకు స్థిరముగా నిలిచియుండిరి. అందుచే అన్యుల ఆనందము కొరకు వారి సెలవు రోజున అడవి మృగముల చేత వారు చంపబడవలెనని న్యాయాధిపతి ఆజ్ఞాపించెను. మగవారు సింహములు, చిరుత పులుల చేత చీల్చబడిరి. ఆడవారు ఎద్దుల చేత పొడవబడిరి. వారు చంపబడు దినమున పర్పట్వా మరియు ఫెలిసిటస్లను దిగంబరులుగా చేసి బోనులకు వ్రేలాడగట్టిరి. కానీ ప్రేక్షకుల అభ్యంతరము మేరకు వారికి మరలా వస్త్రములు ధరింపచేసిరి. మృగమైదానమునకు తిరిగి వచ్చినప్పుడు పిచ్చి ఎద్దు పర్పట్వాను పైకెత్తి ఎగరవేయగా ఆమె దిగ్భ్రాంతి చెందినది, కానీ తీవ్రముగా గాయపడలేదు. ఫెలిసిటస్ను మాత్రము కొమ్ములతో గట్టిగా పొడిచినది. పర్పట్వా ఆతృతతో ఫెలిసిటస్ను చేరుకొని ఆమెను గట్టిగా పట్టుకొనెను. ఎద్దు మరలా వారిని పొడుచునని అన్యులు నిరీక్షించిరి, కానీ అది అలాగున చేయలేదు. కనుక వారిని ఆ స్థలము నుండి ఈడ్చుకొని పోవుట జనసమూహమును నిరుత్సాహపరచెను. కొద్ది సమయము తర్వాత మళ్ళా యోధులచే వారిని చంపించుటకు తిరిగి వారిని వెనుకకు తీసుకొని వచ్చిరి. ఫెలిసిటస్ వెంటనే చంపబడినది. పర్పట్వాను చంపుటకు నియమింపబడిన వాడు యువకుడు, అనుభవము లేనివాడు కనుక అతడు వణికిపోవుచు బలహీనముగా పలుమారులు ఆమెను పొడిచెను. అతడు వణుకుట చూచిన పర్పట్వా అతని కత్తి అంచు పట్టుకొని తన శరీరములోని ముఖ్యమైన స్థానములో పొడుచుకున్నది. మగవారి స్థితి కూడా అట్టిదే. సాతూర్, రివోకాటస్ క్రూర మృగముల చేత చంపబడిరి. సాతూర్నీనస్ శిరచ్ఛేదము చేయబడగా సెకండ్యులస్ చెరసాలలో గాయముల చేత చనిపోయిరి. హృదయాన్ని బ్రద్దలు చేసే విధమైన మరణాలను ఈ స్త్రీ వీరవనితలు అనుభవించారు. అయితే మనం మన ప్రభువైన యేసు క్రీస్తు కొరకు త్యాగముగా, రోషముగా, తెగింపుగా, ఈ తరమందు నమ్మకమైన వ్యక్తులముగా నిలిచి ప్రభువైన యేసుక్రీస్తు మహిమార్థమై జీవిద్దాం. అదే నీ నుండి నా నుండి జీవము గల ఆ దేవుడు కోరుకొనుచుంటున్నాడు. సహోదరులారా, మీ నిరీక్షణ అంతం వరకు చేపట్టుకొనుడి. ఆయన బలము చేత బలవంతులై దేవుని ఎదుట నిలవబడమని ప్రభు పేరిట మీకు మనవి చేయుచున్నాను.